భారతదేశ చరిత్ర పుటల్లోనే సువర్ణాక్షరాలతో లిఖింపదగ్గటువంటి నాయకుడు కేసీఆర్ గారు.
ప్రధాన రహదారులు మాత్రమే అభివృద్ధి చెందాయి, లోపల ఎలాంటి అభివృద్ధి లేదు అని చెప్తా ఉన్నారు.
ఈరోజు ప్రధాన రహదారులే కాకుండా, రింగ్ రోడ్లే కాకుండా ఇంటర్నల్ రోడ్డు కూడా సీసీ రోడ్లు పూర్తి చేసుకున్నాం.
గజ్వేల్కి ఐదు వేల ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని బహిరంగ సభలో మాట ఇచ్చారు.
డబల్ బెడ్రూమ్లు అనేది ఆయన ఒక సంకల్పం. గజ్వేల్ అనేది మొత్తం ప్రపంచ దేశాలకు కూడా తెలుసు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ధరలు ఎక్కడికో పోయినాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా అందనంత ఎత్తుకుపోయింది. నాకు తెలిసినప్పుడు సిక్స్టీ నైన్ నుంచి మొదలు నర్సారెడ్డి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు కూడా నన్ను ఎవ్వరు సంజీవరావు కానీ, విజయరామరావు కానీ, గీతారెడ్డి కానీ, ఎన్సీ రాజమౌళి అంటే ఆయన ఒక మంచి ఆఫీసర్గా, ఒక మంచి వ్యక్తిగా నేను గుర్తించింది తప్ప, ఈరోజు యువతనే రేపటి భవత కాబ భవిత కాబట్టి ఖచ్చితంగా యువకులు రాజకీయంలోకి రావాలి.
ప్రాంతాన్ని మీకు కాకుండా ఇతర వ్యక్తి ఇక్కడ శాసిస్తుండు అని చెప్పేసి
ఎవరు చెప్పారు మీకు ఈ క్వశ్చన్? ఎవరు చెప్పారు మీకు ఇది? ఎక్కడున్నది అది?
త్రిముఖ పోటీ నడుస్తూ ఉంది, బీజేపీ హవా కొనసాగుతూ ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది.
బీజేపీ పార్టీ ఏమో మతాలకు కులాలకు ముందుకు తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని బీజేపీ పార్టీ చూస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో లేని హామీలు ఇచ్చి రుణమాఫీ చేద్దామని కొత్తగా ఆగస్టు ఒకటి డెడ్ లైన్ పెట్టి వారు చెప్పడం జరుగుతుంది.
మీ తండ్రి గారు అయిన రాజయ్య గారిని బ్లాక్ రాజయ్య అని అక్కడక్కడ వింటూ ఉంటాం. దాని గురించి
నువ్వు బ్లాక్ దందా చేస్తున్నావు, బ్లాక్ రాజయ్య నువ్వు మాకు మాకు చెప్తానే లేవు, నువ్వు బ్లాక్ రాజయ్య అని ఆయన చెప్పడంతో ఎన్సీ రాజయ్య అంటే ఎవరు గుర్తుపట్టకపోదు, బ్లాక్ రాజయ్య అంటే అప్పుడు గుర్తుపడదు.
అసమ్మతి గలం అనేది బయట వింటా ఉన్నాము. మీకు అసమ్మతి వర్గానికి ఏమైంది అసలు?
అసమ్మతి అనేది ఎక్కడ లేదు. మూడేళ్ల తర్వాత అవిశ్వాసం పెట్టాలనేది చట్టంలో ఉంది కాబట్టి మున్సిపల్ పట్టణానికి నేషనల్ అవార్డు రావడం జరిగింది.
మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారి చూపు కూడా కాంగ్రెస్ వైపు అని పబ్లిక్లో టాక్ నడుస్తుంది. దానిపై మీ వివరణ.
అది అపోహ మాత్రమే.